Jagtial ప్రజలే నా కుటుంబం అని నమ్మి ఇవాళ నిజామాబాద్ పార్లమెంట్ పోటీ చేస్తున్నాను. నేను మొన్న చాలా రిక్వెస్ట్ చేసిన, ఇక్కడ Jagtial ఓడిపోయినాక మా కరీంనగర్ పార్లమెంట్ నుండి మీరు పోటీ చేయండి సార్, మా ఒక చొప్పదండి నియోజకవర్గం నుంచే మీకు ఒక 50,000 పైన మెజారిటీ వస్తుంది. నాకు 40,000 మెజారిటీతో నన్ను గెలిపించింది, నాకంటే మీకు డబల్ మెజారిటీ వస్తుంది సార్, మీరు దయచేసి పోటీ చేయండి ఇక్కడ అని ఎన్నిసార్లు నేను బతిమలాడినా కూడా నాకు Jagtial నియోజకవర్గం ముఖ్యం, Jagtial ప్రజలంటే నాకు మమకారం, Jagtial ప్రజలంటే నాకు అభిమానం. నా చివరి రక్త బొట్టు వరకు, నా చివరి శ్వాస వరకు నేను Jagtial ప్రజలకే అంకితం చేస్తానని చెప్పి ఇలా నిజామాబాద్ పార్లమెంట్లో Jagtial ఉన్నది కాబట్టి ఇలా నిజామాబాద్ పార్లమెంట్ నిలుస్తున్నాను. నాతో పాటు చాలా మంది కూడా కరీంనగర్ పార్లమెంట్లో 7 నియోజకవర్గాలకు చెందినటువంటి నాయకులు పోటీ చేయాలని ఆయనను ఎన్నోసార్లు బ్రతిమలాడినా కూడా నేను Jagtial ను విడిచిపెట్టి రాను అని చెప్పినటువంటి నిజంగా గొప్ప నాయకుడు. మీరంటే అంత ప్రేమైన. ఇవాళ 4.5 దశాబ్దాల నుంచి మీకు సేవ చేస్తున్నాడు. ఈయన వయసు 70 సంవత్సరాలు దాటింది. మళ్ళీ ఇంకో ఎన్నికల్లో వయసు రీత్యా పోటీ చేస్తాడో పోటీ చేయడో కూడా తెలియదు. మనమందరం పెద్ద ఆయనందరం కూడా ఆయన చేసిన సేవను గుర్తుపెట్టుకొని మనం ఆయన చేయాల్సింది ఏం లేదు. ఇన్ని సంవత్సరాలు మనం చేసినందుకు ఒకే ఒక్కసారి ఈ ఎన్నికల్లో ఆయన గౌరవాన్ని నిలబెట్టాలి. ఆయన గౌరవాన్ని నిలబెట్టాలంటే ఇవాళ Jagtial ప్రజలు 1,00,000 మెజార్టీకి తగ్గకుండా ఓట్లు వేస్తే ఆయన గౌరవం నిలబెట్టారు. ఇలా మొత్తం నిజామాబాద్ పార్లమెంట్లోనే కాకుండా ఈ రాష్ట్రం అంతా కూడా Jagtial వైపు చూడాలంటే జీవన్ రెడ్డి గారికి 1,00,000 మెజార్టీ ఇవ్వాల్సినంత అవసరం ఉంది. దయచేసి ఆలోచించండి. ఇవాళ రాష్ట్రంలో మీ అందరి ఆశీస్సులతోటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇంకొక 5 సంవత్సరాలు ఉంటుంది కనీసం, మళ్ళీ వస్తే 10 సంవత్సరాలు ఉంటుంది. ఈ 5 సంవత్సరాలు మనకి ఏ అభివృద్ధి జరగాలన్నా, ఏ సంక్షేమం జరగాలన్నా ఇలా జీవన్ రెడ్డి గారు లాంటి నాయకుడు ఈ ప్రాంతానికి నాయకత్వం ఉండాలి. జీవన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ఎవరికి ఒక ఫోన్ చేసినా నాకు ఈ మా నియోజకవర్గానికి ఈ అభివృద్ధి పని కావాలని ఎవరు అడిగినా కూడా ఆయనను కాదనరు. ఎందుకంటే ఆయన ఢిల్లీ లీడర్లే గౌరవించే నాయకుడు. ఆయన ఏ రోజు ఢిల్లీకి పోలే, ఢిల్లీ నాయకులు ఆయనతో ఫోన్లో మాట్లాడతారు. ఈసారి మనం పార్లమెంటు మెంబర్గా మనం గెలిపించుకుంటే సోనియా గాంధీ గారి పక్కన, రాహుల్ గాంధీ గారి పక్కన, మల్లికార్జున ఖర్గే గారి పక్కన పక్క సీట్లో కూర్చుండే అవకాశం ఈ Jagityal బిడ్డకు వస్తుంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పింది, మహారాష్ట్రలో శరద్ పవార్ ఎంత బలమైన నాయకుడు, తెలంగాణ రాష్ట్రంలో మన జీవన్ రెడ్డి గారు అలాంటి బలమైన నాయకుడు. జీవన్ రెడ్డి గారు గెలిపిస్తే మనం కేంద్రంలో అత్యంత ప్రాధాన్యం ఉన్నటువంటి శాఖకు కేంద్ర మంత్రి అవుతాడు. మొన్న మనం ఎమ్మెల్యేగా గెలిపించుకుంటుంటే ఈ రాష్ట్రంలో ఒక ప్రధాన, ఒక ముఖ్యమైన స్థానంలో జీవన్ రెడ్డి గారు ఉంటుండే. ఇలా నిజంగా ఈ ప్రాంత ప్రజల దురదృష్టమో మరి ఏమనుకోలో కానీ ఆ అవకాశాన్ని మనం కోల్పోయినాం. మరొక అవకాశం వెంటనే వచ్చింది. జీవన్ రెడ్డి గారికి ఒకసారి ఓటమి తర్వాత గెలుపు వస్తుంది. మీరంతా ఒకసారి 94లో ఆ రోజు తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే 96 ఉప ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఎవరికి లేనంత 56,000 పైగా మెజారిటీ ఇచ్చినటువంటి గడ్డ ఈ Jagityal గడ్డ. 2018లో కూడా శాసనసభకు ఓడిపోతే అలాంటి చదువుకున్న వాళ్ళందరం కలిసి, గ్రాడ్యుయేట్స్ అంతా కలిసి ఇక్కడ ఆదిలాబాద్ నుంచి జహీరాబాద్ దాకా, ఆదిలాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, మెదక్ జిల్లా, కరీంనగర్ జిల్లా, అసలు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కమ్యూనిస్టు నుంచి కాంగ్రెస్ దాకా, ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్ దాకా ఆయనకు ఓటు వేయని ఎవరు లేరు.
ప్రోగ్రామ్. హలో.
అంతగా అభిమానించిన నాయకుడు. దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. మనం వేసే ఓటు ఆయనకు ఒక కృతజ్ఞతగా, ఇన్ని సంవత్సరాలు మనకు చేసిన సేవకు ఒక కృతజ్ఞతగా, గుర్తింపుగా దయచేసి ఈసారి జీవన్ రెడ్డి గారికి ఓటేయండి. ఈ నిజం ఇప్పుడు ఇంతకుముందు మన చైర్పర్సన్ గారు చెప్పిండ్రు, మరి నిజంగా పాపం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్ననాడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలుస్తుండే, ఈడ కాంగ్రెస్ పార్టీ గెలిచినాడు ఇంకో పార్టీ అధికారంలో ఉండే. ఇప్పుడు నిజంగా ఆయనకు సేవ చేసే అవకాశం లభించింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా జీవన్ రెడ్డి గారిని అభిమానించినంతగా ఏ నాయకుడిని అభిమానించడు. అట్లాంటి గొప్ప నాయకుడు ఈ ప్రాంతంలో ఉండడం నిజంగా మన అదృష్టం అనుకోవాలి. ఇలా నిజంగా జీవన్ రెడ్డి గారికి అండగా ఉండి మనమందరం పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించి ఈ Jagityal గౌరవాన్ని, జీవన్ రెడ్డి గారి గౌరవాన్ని కాపాడవలసిన బాధ్యత, ఆ అవకాశం మీ చేతుల్లో ఉంది.